హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. అయితే ఏంటి ఇట్లా తీశారు వీడియో అని అనుకుంటున్నారా? మావోడు ఇవాళ ఫ్రెంచ్ ఫ్రైస్ చేయి మమ్మీ నా కోసం అని చెప్పి అడిగాడు. సరే నేను చేయలేనురా, నా దగ్గర ఓపిక లేదు, కొనుక్కొచ్చుకో కావాలంటే అవి ఫ్రై చేసి ఇస్తానన్నాను. వాడికి ఫోన్ ఇచ్చి ఫోన్పేలో డబ్బులు ఉన్నాయి వెళ్ళి తెచ్చుకోరా అంటే వెళ్తే అది నూట యాభై రూపాయలు అంట, ప్యాకెట్లో ఎన్నో లేవంట. సరే వద్దులే వచ్చేసేయి, బంగాళదుంపలు ఉంటే ఒక హాఫ్ కిలో తీసుకొని వచ్చేసేయి, వాటితో చేస్తానని చెప్పి చెప్పాను. వాడైతే తీసుకుని వచ్చేసాడు. ఇంకా చూసారా ఎలా తీసాడో వీడియో. వీడియో తీరా అంటే అసలుకి ఒక పట్టానైతే ఆ వీడియో తీయలేదు. వాడికి ఎప్పుడెప్పుడు చేస్తానా, ఎప్పుడెప్పుడు తినాలా అని చెప్పేసి అంత ఆతృతగా ఉన్నాడో. వీడియో చూడండి ఎలా తీసాడో. ఫస్ట్ అయితే నీట్గా అవన్నీ తో దాని మీద ఉన్న తొక్కంతా తీసేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. అలాగా పెద్దవి అయితే చాలా బాగుంటాయి, కానీ చిన్నవి కదా, చిన్న చిన్న పీసెస్ అయితే వచ్చాయి. ఇంకా వాటర్లో సాల్ట్ నీళ్ళు వేసుకొని అందులో ముక్కలన్నీ వేసుకొని ఒకసారి కడగాలి. కడిగిన తర్వాత మంచి వాటర్లోని అవన్నీ వేసేసుకొని పీసెస్ ఉడికించుకోవాలి. అవి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికితే చాలన్నమాట. అలా చూసుకుంటూ ఉండాలి. బాగా కలిపేయమాకండి, కలిపేస్తే నుజ్జు నుజ్జు అయిపోతాయి అన్నమాట. నాకు తెలిసి ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్లో అయితే ఉడికిపోతాయి. ఇంకా అవి తీసేసి వేరే గిన్నెలో వేసేసుకొని ఇంకా మనం ఆయిల్ వేడైన తర్వాత కొన్ని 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 ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఫ్రై లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇంకా సెకండ్ టైము బాగా అంటే డ్రై రోస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇందులో నేనైతే ఇంకా లాస్ట్లో ఫైనల్గా అయితే సాల్ట్ వేస్తాను, కానీ ఇంక ఉడికించిన తర్వాత లేదంటే ఫ్రై చేసేటప్పుడు అయితే వేసుకోను. ఇంకా లాస్ట్లో ఫైనల్గా ఉప్పు కారం వేసుకొని కలుపుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మా వాడు సాస్ ప్యాకెట్లు తెచ్చుకున్నాడు చాలా. డబ్బా తెచ్చుకున్నానా అంటే డబ్బా ఉంటుంది కదా, అది తెచ్చుకోకుండా మామూలుగా సాస్ ప్యాకెట్లు తెచ్చుకున్నాడు. వీడియో తీరా అంటే నన్ను తీస్తున్నాడు, అటు తీస్తున్నాడు, ఏది సరిగ్గా తీయట్లేదు. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అని ఆత్రంతో ఉన్నాడు అనమాట తినాలని చెప్పేసి. నన్ను తీయకరా అని, బాగాలేదు, నా హెల్త్ బాగాలేదు అని చెప్పేసి చెప్తుంటే వినట్లేదు. ఇంకా అలాగే వాడు పాపం తెచ్చుకున్నాడు. నేనైతే ఇంకా చేసేసాను. ఆల్రెడీ ఈ వీడియో మన మన ఛానల్లో ఫస్ట్లో చేశాను నేను. ఫస్ట్లో ఉంది నా వీడియో, అంటే నా యూట్యూబ్ ఛానల్ ఫస్ట్లోనే చేశాను. ఇది ఈ వీడియో ఫ్రెంచ్ ఫ్రైస్ వీడియో మూడోదో నాలుగోదో నా ఛానల్లోనే ఫుల్ వీడియో ఉంది. అదైతే నీట్గా మంచిగా చేశాను, ఒకసారి చూడండి. ఇదంటే మొత్తం గజిబిజి గజిబిజిగా ఉంది. అంటే మా వాడు అలా తీసాడు వీడియో, ఇంకా అలా తీయడం వల్ల అది అట్లాగా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది అనమాట. అది ఫాస్ట్గా పెట్టేశాను, ఫాస్ట్గా వెళ్ళిపోయింది. అయితే త్వరగా అవుతుంది, సింపుల్గా అవుతుంది ప్రాసెస్ అయితే, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. పిల్లలకి హెల్తీగా మనమే ఇంట్లో ఇలాగా ట్రై చేసి పెట్టొచ్చు అనమాట. ట్రై చేసేది ఏం లేదు, నేనైతే చాలాసార్లు చేశాను.
చాలా బాగుంటాయి. ఇంక మనం ఏంటంటే సాస్ ఒకటి తెచ్చుకుంటే సరిపోద్ది. సాస్ కూడా ఇంట్లో అంటే మనం రెడీ చేసుకోవచ్చు. ఈసారి నేను మీకు చూపిస్తాను సాస్ ఎలా చేసుకోవాలని. ఇక్కడైతే చూసారా ఫ్రై అయిపోయినాయి. అలా ఫస్ట్ సారి లైట్గా ఫ్రై చేసుకుని సెకండ్ టైము ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంకా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత చేసిన తర్వాత మా వాడికి ఇచ్చాను, హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తినేసాడు అనమాట. నా హెల్త్ బాగోపోయినా వాడి కోసం అయితే చేశాను. ఎలా ఉందో కమెంట్ అయితే చేయండి. వీడియో అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది కదా, డబ్బింగ్ చెప్పేటప్పుడు చూసేసాను, అంటే లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి నేను గబా గబా స్పీడ్గా అనేది పెట్టేశాను. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, అప్లోడ్ చేశాను. ఇది మీకు నచ్చకపోతే మన ఛానల్లో ఉంది చూడండి వెళ్ళి. టేస్ట్ అయితే చాలా బాగుందంటే మావాడైతే ఎంజాయ్ చేస్తూ తినేసాడు. కొన్ని వాడు తిన్నాడు, కొన్ని ఏమో మా వారికి ఇచ్చాను అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఖచ్చితంగా మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఫుడ్ వీడియోస్ కాకపోయినా ట్రావెల్ వీడియోస్ అయినా. టూ.